Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహేమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపటి రోజున మనకు ఏప్రిల్ పన్నెండు చైత్ర పౌర్ణమి శనివారం చాలా శక్తివంతమైన రోజు. ఎందువల్లంటే పౌర్ణమి అంటేనే చాలా శక్తివంతమైన రోజు. అంతేకాకుండా మనకు చైత్రమాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి మనం జరుపుకుంటాం. ఈ హనుమాన్ జయంతి అనేది చాలా పవర్ఫుల్ కదండి. అందులో శనివారం రావటం ఎంత అద్భుతం కదా. ఇవన్నీ కలిసి వచ్చిన అద్భుతమైన రోజు రేపటి రోజున. కాబట్టి ఎలాంటి పూజ మంత్రం ఎలాంటి రూల్సు లేకుండా చాలా సులభమైన పవర్ఫుల్ అయిన ఒక గ్లాసు నీటితో చేసే పరిహారం ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. మీ ఎలాంటి కోరికైనా సరే ఒక గ్లాసు నీటితో తీరుతుంది అంటే తప్పకుండా నమ్మి చేయండి. మేము పీరియడ్స్ టైంలో ఉన్నాం చేయకూడదా అలాంటిది ఏమీ లేదు. అంతేకాకుండా మేము రేపు శనివారం కాబట్టి చాలామంది వర్క్ వెళ్తూ ఉంటారు. అయ్యో మేము హడావిడిలో ఉన్నాం, చాలా ప్రాసెస్ ఉంటుందా అలాంటిది ఏమీ లేదండి. చాలా సింపుల్గా ఒకే ఒక గ్లాసు నీటితో ఈ పరిహారం చేసినప్పుడు మీ ఎలాంటి కోరికైనా సరే చాలా చాలా పవర్ఫుల్గా త్వరగా మూడు రోజుల్లోనే నెరవేరే అంత పవర్ఫుల్ అయిన ఒక పరిహారం అన్నమాట. ఇక ఆ పరిహారం ఏంటి, గ్లాసు నీటితో ఎలా మనం ఈ పరిహారాన్ని చేసుకోవాలి, మన కోరికలను ఎలా తీర్చుకోవాలి అనే విషయాలు పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక పౌర్ణమి అంటేనే చాలా శక్తివంతమైన రోజు. మనం చాలా వరకు అమావాస్య పౌర్ణమికి సంబంధించిన చాలా వీడియోస్ అనేది మనం పోస్ట్ చేస్తున్నాం. ఆ రోజులకు తగ్గట్టు మనం కొన్ని పరిహారాలు కానీ మంత్రాలు కానీ చెప్పుకుంటున్నాం కదా. వాటిలో భాగంగానే ఇప్పుడు చెప్పబోయే ఒక గ్లాసు నీటితో ఈ పరిహారం మీరు చేసుకున్నప్పుడు మీ ఎలాంటి కోరికైనా సరే తీరుతుందండి. అది డబ్బా, ఉద్యోగమా, సంతానమా, భార్యాభర్తల మధ్య సఖ్యత, గొడవలైతే భార్యాభర్తలు కలవాలి అని చెప్పి కొంతమంది కోరుకుంటూ ఉంటారు. అలాగే పిల్లలకి మంచి ర్యాంక్ వచ్చి మంచి కాలేజీలో సీట్ రావాలి, నీట్లో వచ్చి మంచిగా ఎగ్జామ్లో ర్యాంక్ రావాలి, ఇలాంటిదైనా సరే కోరుకుంటూ ఉంటారు. మీ ఎలాంటి కోరికైనా సరే అద్భుతంగా తీరే ఒక సులభమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. జస్ట్ ప్రయత్నించండి, తర్వాత మిరాకిల్ అనేది మీరు మీ కళ్ళతోనే చూస్తారన్నమాట. అంటే మనం చేసే ప్రయత్నం ఈ రోజు కాకపోయినా రేపటి రోజున తప్పకుండా మనకు ఫలిస్తుందండి, ఏ చిన్న విషయమైనా చేసినా కూడా. ఎందువల్లంటే పౌర్ణమి, అమావాస్య, పంచమి ఇలాంటి రోజులు చాలా పవర్ఫుల్ అయినవి. మనకు మనకు రోజులు తిథులు చేసే మంచి మన బంధువులు చుట్టాలు కూడా చేయరని చెప్పి ఒక సామెత అనేది ఉందండి. అక్షరాల నిజం. ఎందువల్లంటే మనం ఆ మంచి ఒక ఒక తిథిలో ఒక విషయం చేశాము, ఒక వారంలో ఒక పరిహారం చేసామన్నప్పుడు అది ఆ రోజు ఫలించకపోయినా దాని రిజల్ట్ అనేది మనం ఆపద సమయంలోనూ మనం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలోనూ తప్పకుండా మనకు జరిగే తీరుతుంది, వచ్చే చేరుతుంది అనమాట. సో రేపటి పౌర్ణమి పవర్ఫుల్ అయిన డే రోజున ఈ గ్లాసు నీటితో పరిహారం అనేది మీకు ఈ రోజు కాకపోయినా రేపు తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఏం చేయాలి అంటే మీరు మనకు పౌర్ణమి అనేది ఆరున్నర పైన ఏడు అట్లాంటి టైంలో వచ్చి మనకు పౌర్ణమి వెలుగు అనేది చక్కగా తెలుస్తుంది. అంటే నిండు చంద్రుడు నిండు పౌర్ణమి అనేది చక్కగా తెలుస్తుంది. మీరు ఏం చేయాలి అంటే మీ మిద్ది పైన కానివ్వండి లేదా బాల్కనీలో కానివ్వండి, మీ ఇంట్లో నుంచే కిటికీలో నుంచి వెలుగు వస్తుంది, మాకు కాంతి కనపడుతూ ఉంది అంటే మీ పంచలో నుంచో లేదా బయట మాకు బాగా కన్వీనియంట్గా ఉంటుంది అనుకున్నా ఎక్కడైనా సరే మనకు ఆ వెన్నెల, ఆ పౌర్ణమి వెన్నెల అనేది మనకు ఆ వెలుతురు అనేది పడాలన్నమాట. అలాంటి దగ్గర జా చక్కగా కూర్చోండి, ఒక గ్లాసు నీళ్ళు అనేది తెచ్చుకోండి, మంచి నీళ్ళు. ఆ గ్లాసు అనేది మీరు సిల్వర్ అయినా తీసుకోండి, లేదా స్టీల్ గ్లాస్ అయినా తీసుకోండి, లేదా గాజు గ్లాస్ అయినా తీసుకోండి, మట్టి అయినా పింగాణి అయినా ఏ గ్లాస్ అయినా తీసుకోండి. ఒక గా ఒక గ్లాస్ నిండా మంచి నీరు అనేది తీసుకోవాలి. దీంతో పాటుగా ఒక పేపర్ అనేది తీసుకోండి. ఒక ఏ ఫోర్ షీట్ తీసుకుంటారా లేదా మీ యొక్క బుక్లో నుంచి ఒక పేజ్ తీసుకుంటారా, అది మీ ఇష్టం. మీరు ఒక పేపరు పెన్ను, రెడ్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ గ్రీన్ కలర్ పెన్ను కానీ తీసుకోండి అనమాట. ఇక ఇప్పుడు ఈ యొక్క ఈ వెన్నెలలో మీరు గ్లాసు నీటితో ముందు కూర్చో ఉన్నారు కదా, పేపరు పెన్ను తీసుకొని ఇప్పుడు చెప్పే ఒక నంబర్ అనేది ఆ యొక్క పేపర్లో రాయాలన్నమాట. కొంచెం చిన్న పేపర్ కాకుండా ఏ ఫోర్ షీట్ అయినా తీసుకోండి, లేదు అంటే బుక్లో ఒక పేజ్ అయినా చింపుకోండి, నో ప్రాబ్లం. మరీ చిన్న బిట్ పేపర్ కాకుండా కొంచెం పెద్ద సైజే తీసుకోండి అన్నమాట. ఇక ఈ పేపర్లో మీ కోరిక ఏదైతే ఉందో, మీకు ఏది జరగాలి అని కోరుకుంటున్నారో, మీ బిడ్డ ఉద్యోగమా, లేదా మీ అమ్మాయి పెళ్ళా, లేదా మంచిగా మీ యొక్క వ్యాపార అభివృద్ధి, మీ యొక్క ఉద్యోగంలో ఇంక్రిమెంట్లా, లేదా మీ కొడుకు ఉద్యోగం రావాలా, సొంత ఇంటి కల నెరవేరాలా, భార్యాభర్తల మధ్య గొడవలన్నీ విడిపోయిన వాళ్ళు కలవాలి అనుకుంటున్నారా, లేదు అంటే మీ యొక్క ఏదైనా ఒక ల్యాండ్ చాలా ఇరకాట పరిస్థితుల్లో కోర్టులో ఇంకా తెగనంటుంది, అది మాకు సాల్వ్ అవ్వాలనుకుంటున్నారా, లేదు అంటే మీకు రావాల్సిన డబ్బులు ఏవైనా ఇవ్వాల్సి పెండింగ్లో ఉన్న ఆ డబ్బులు రావాలనుకుంటున్నారా, మీకు ఏదైనా సరే ఇంపార్టెంట్ ఖచ్చితంగా ఇది జరిగే తీరాలి అనే ఒకే ఒక కోరిక అనేది ఆ పేపర్లో రాసుకోండి. ఒక లైన్ సెండ్ ఒక లైన్లో అనేది రాసుకొని ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ యొక్క నంబర్ అనేది రాయాలన్నమాట. One one seven six Eight nine four seven one nine seven eight four eight ఈ యొక్క నెంబరు ఆ పేజీ ఫుల్గా రాసేయండి. ఫస్ట్ మీ యొక్క కోరిక ఒక లైన్లో అనేది రాసుకోండి. దాని కింద ఆ పేపర్ ఫుల్గా ఈ నెంబర్ ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క మన కోరికలు తీర్చే ఒక మేనిఫెస్టేషన్ నెంబర్ అన్నమాట. ఈ యొక్క నంబర్ అనేది మీరు ఆ యొక్క ఫుల్గా అనేది రాసేసుకోండి. ఎన్ని సా ఎన్ని సార్లు మీకు దాంట్లో పడుతుందో ఫుల్గా అనేది రాసేసుకోండి. ఇప్పుడు ఆ పేపర్ని కొంచెం చిన్న పే పేజీగా అనేది మడిచి మీ యొక్క సంకల్పం, మీ కోరిక ఏదైతే ఉందో ఆ చంద్రభగవానుడి దగ్గర మనస్ఫూర్తిగా అది జరగాలి అని కోరుకొని ఆ వాటర్లో అనేది వేసేయండి. ఆ నీళ్ళల్లో మీరు గ్లాసు నీళ్లు పెట్టున్నారు కదా, ఆ నీటి గ్లో అనేది వేసేయండి అనమాట. వేసేసి ఆ గ్లాసు నీళ్ళు కూడా పట్టుకొని తప్పకుండా మాకు ఈ యొక్క పని జరిగే తీరాలి అని ఆ వాటర్ను చూసి చెప్పండి. ఎందువల్లంటే మనకు ఈ పంచభూతాల్లో ఒకటైన నీరు, నీటికి నుంచి నీటిని నీటిని చూస్తూ మనం ఏదైనా కోరుకున్నా, ఏదైనా అడిగినా అది తప్పకుండా మనకు మనం కోరింది కోరినట్టే తిరిగి ఇచ్చే ఒక పవర్ఫుల్ శక్తి వాటర్కి అనేది ఉందండి. కాబట్టి తప్పకుండా మీ కోరిక త్రీ మూడే మూడు రోజుల్లో నెరవేరుతుంది. కొంచెం ప్రాసెస్ ఉన్నవైతే ఆ సమయానికి తగ్గట్టు మీ కోరిక తీరుతుందన్నమాట. ఇప్పుడు ఇలా ఇలా మీరు కోరుకొని రాసిన పేపర్ అనేది ఆ వాటర్లో వేసి కోరుకున్నారు కదా, ఇది ఎక్కడైనా ఒక ప్లేస్లో పెట్టండి. ఆ యొక్క చంద్రుడి కిరణాలు పడేటట్టుగా, అంటే వెన్నెల వస్తుంది అంటే కనిపిస్తుంది మీకు అంటే చాలు. అది మీ బాల్కనీ అయినా కిటికీ అయినా సరే, లేదు అంటే మీ మిద్ది పైన పెడుతున్న, మాకు ఎక్కడ వీల్లేదని మిద్ది పైన పెడుతున్నామన్నా సరే, ఎక్కడైనా సరే ఆ యొక్క పౌర్ణమి కిరణాలు పడేటట్లుగా పెట్టుకోండి. ఇంక ఏమీ చేయవలసింది లేదు. ఇక అలాగే రాత్రంతా ఉంచేసి తెల్లవారి ఆదివారం కదా, ఆదివారం రోజున ఆ పేపర్ని అనేది తీసి ఏదైనా చెట్టు మొదట్లో వేసేసేయండి. బాగా నానిపోయి ఉంటుంది, దాన్ని తీసి ఎవరు తొక్కకుండా ఒక చెట్టు మొదట్లో అనేది వేసేయండి. ఆ నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్లు మీరు చల్లుకోండి, మీ ఇంట్లో అంతా కూడా స్ప్రెడ్ చేయండి. అదంతా కూడా ఒక పాజిటివ్నెస్ అన్నమాట. అది మీకు జరిగే తీరుతుంది. మీ ఇల్లంతా కూడా ఆ వాటర్తో స్ప్రెడ్ చేసేసేయండి. మీ పిల్లల గురించి కోరుకున్నట్టయితే మీ పిల్లల మీద కూడా ఆ వాటర్ అనేది చల్లొచ్చు అన్నమాట. వ్యాపారం గురించి అనుకోండి, లేదా జాబ్ గురి ఇంక్రిమెంట్ల గురించి అనుకోండి, మీ హస్బెండ్ మీద, మీ యొక్క అబ్బాయికి పెళ్ళి అనుకోండి, మీ అబ్బాయి మీద చల్లండి. ఇలాగా మీరు పాజిటివ్గా ఆ వాటర్ అనేది ఇంట్లో లేదా మనుషుల పైన స్ప్రెడ్ చేసుకొని తర్వాత మీ పనులు అనేది మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఇంతే, చాలా సింపుల్ పరిహారం. ఈ పౌర్ణమి పరిహారం చేసి మీ కోరికలు అనుకున్నవి అనుకున్నట్టుగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.